పెళ్లి కొడుకు నువ్వేనా మీకు పంపించిన ఫోటోలో ఉన్నది నేనే కదా అయితే నేనే పెళ్లి కొడుకు ఇంతకి నేను మీకు నచ్చానా అందుకే కదా ఈ ఎదవ నేసుకున్న మరి వచ్చింది మీరు నాకు నచ్చారో లేదో చెప్పే ముందు నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి అవి మీకు ఓకే అయితే తర్వాత స్టెప్ కెళ్దాం ఓకే ఏంటి కండిషన్స్ నెంబర్ వన్ ఆఫ్టర్ మ్యారేజ్ నేను మీ అమ్మకి నాన్నకి అక్కకి చెల్లికి రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళకి సేవలు చేయాలంటే నాతో కాదు నేను మీ వాళ్ళెవరిని పట్టించుకోను ఇన్లూడింగ్ యూ నెంబర్ టూ పబ్లిక్ ఫిగర్ ఎలాగో పెళ్ళైంది కదా అని ఇన్స్టా ఐడి ఎఫ్బి ఐడి అడగొద్దు అండ్ మెయిన్లీ నేను ఎవరితో మాట్లాడుతున్నాను ఎవరితో చాటింగ్స్ చేస్తున్నానని స్పై చేయొద్దు నెంబర్ త్రీ నేను ఇంటికి ఎప్పుడైనా వస్తాను ఎప్పుడైనా వెళ్తాను ఎందుకు ఏంటి అని నువ్వు నన్ను అడగొద్దు అండ్ నా ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఇంటికి రావచ్చు పోవచ్చు అందులో బాయ్స్ ఉండొచ్చు గర్ల్స్ ఉండొచ్చు కానీ నువ్వు క్వశ్చన్ చేయొద్దు నెంబర్ ఫోర్ పబ్లిక్ ప్లేస్లలో ఎలాగో పెళ్లామే కదా అని వస్తే గీసే రావే పోవే అని పిలవద్దు ఓకే నెంబర్ ఫైవ్ ఇంటి పని వంట పని అంటే నాతో కాదు మెయిన్లీ పిల్లలు పిల్లల్ని కానీ నా స్ట్రక్చర్ కోల్పోవడం నాకు ఇష్టం లేదు నెంబర్ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అండ్ మెయిన్ నీకేమైనా నేనే ఆడవను నాకేమైనా నువ్వే అడవద్దు అండ్ గట్టిగా చెప్పాలంటే నువ్వు చచ్చిపోయినా నేను చీర కట్టుకుని ఏడవు మల్లెపూలు పెట్టుకుని నచ్చిన ఎందుకలా మొహాలు చూసుకుంటున్నారు నేను చెప్పిన దాంట్లో తప్పుందా నేను చెప్పిన కండిషన్స్ నీకు ఓకే అయితే నెక్స్ట్ స్టెప్ వెళ్దాం ఆహా కంగారు పడుకు ఫైవ్ మినిట్స్ టైం తీసుకో అంతవరకు పేరే ఫోర్ థమ్స్ ఎక్స్క్యూజ్ మీ మీరు చెప్పిన కండిషన్స్ మావని కంటే నాకే బాగా సెట్ అయితే పచ్చిగా చెప్పాలంటే మీకంటే బెటర్ కండిషన్స్ నా దగ్గర ఉన్నాయి నాకు మీలాగే పెళ్ళైన తర్వాత అత్తకి మామకి బొమ్మారికి వదినకి రెస్పెక్ట్ ఇవ్వని చాట కాదు ఓపని చేద్దాం నా పేరెంట్స్ కి ను రెస్పెక్ట్ చేయకు నీ పేరెంట్స్ కి నేను రెస్పెక్ట్ ఇయ్య నీ బతుకునేది నా బతుకు నాది నెంబర్ టూ ఐమ్ ఫిగర్ నాయ ఇన్స్ ఐడి నువ్వు అడగద్దు నేను చాటింగ్ చేసుకుంటాను నేను డేటింగ్ లో వెళ్తుంటాను సో నీకు నచ్చిన వాళ్ళతో నువ్వు చాటింగ్ చేసుకో నాకు నచ్చిన నేను డేటింగ్ చేసుకుంటాను నెంబర్ త్రీ పెళ్లి అయిన తర్వాత ఇద్దరం కలిసి ఉందాం అనుకున్నావు నువ్వు ఒక పది లక్షల దే ఒక పది లక్షలు లేస్తా ఇద్దరం కలిసి కొత్త కొనుక్కుని ఉందా పోనీ రెంట్ అనుకున్నావు అనుకో నువ్వు ఒక ఐదు ఒక ఐదు వేలు లేస్తా రెంట్ షేర్ చేసుకుని ఉందా ఇంకా గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అంటావా నాకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు నువ్వు నీ బాయ్ ఫ్రెండ్స్ తో తిరుగు నేను నా గర్ల్ ఫ్రెండ్స్ తిరుగుతా పేరెంట్స్ ముందు మాత్రం పెళ్ళు లో ఉందా నెక్స్ట్ పబ్లిక్ ప్లేస్ లో పోవే రావే ఓసే గిసే అంటావా అసలు పబ్లిక్ ప్లేస్ లో ఉన్నప్పుడు నువ్వు నా పిల్ల అన్న విషయం మర్చిపోతా నీకు నచ్చిన నువ్వు లైనసుకో నాకు నచ్చిన దానికి లైన్ లైన్స్కుంటా ఏమంటావు ఇక ఇంటి పని వంట పని అంటావా పని మంచి పెట్టుకుంటే అయిపోయింది దాని గురించి నీ పెద్దగా బట్టి